Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే ఈ దీపాన్ని తాకు, నీ జీవితం అంతా వెలుగునింపుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నీ వెనుక మాట్లాడే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కోసం నువ్వు వాళ్ళకి నువ్వు ఎక్కువ ముఖ్యత్వాన్ని ఇస్తే నీ సమయమే వృధా అవుతుంది. ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు? ఇతరులు ఆలోచనలకు నువ్వు ముఖ్యత్వం ఇచ్చావంటే నువ్వు ముందుకు పోలేవు తల్లి. నీ వెనుక మాట్లాడేవారి గురించి అస్సలు వినకు. కాబట్టి వారి మాటలు వినడం వల్ల నువ్వు వెనుకంజ పడిపోతావు. ముందుకెళ్ళడం మరవద్దు. ఎలాంటి కష్టం వచ్చినా ఎవరు ఏమన్నా సరే నీ జీవితంలో ముందుకెళ్ళే ఆలోచన మాత్రమే నీకుండాలి. నీకు కావలసిన మంచి మార్పుని నీ బాబాని అందిస్తాను. నీ జీవితానికి కావలసిన వెలుగును నేను చూపిస్తాను. నీకు మంచి చేసే ఆనందాన్నిచ్చే మార్పుని ఈ sai అందిస్తాను తల్లి. నీ జీవితంలో చిన్న జీవితాన్ని ఎప్పుడు కూడా ఆస్వాదిస్తూ ఆనందిస్తూ జీవించు. ఎందుకంటే జరిగిపోయిన కాలం జరిగిపోయినవన్నీ తిరిగి రావు కదా. మళ్ళీ ఆనందిద్దాంలే అని దాచిపెట్టుకోవటానికి కాలం ఆగదు, జరిగిపోతూనే ఉంటుంది. నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని తిరిగి తీసుకురాలేవా? తిరిగి తీసుకురాలేవు. కాబట్టి దొరికినప్పుడు దాన్ని అనుభవించి అనుభవించే తీరాలి. నీకు ఇచ్చిన భగవంతుడి జీవితం ఆనందంగా గడపటానికి నువ్వు ఏది లేదో దానిని దానికి దూరంగా నిలువు. ఏ వస్తువు అయినా సరే, అది బంధమైనా సరే, మనిషి అయినా సరే, దానినే తలుచుకొని తలుచుకొని నీ మనసుని బాధ పెట్టుకోవద్దు తల్లి. అలా ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించినందువల్ల నీ మనసులో ఏ ఎలాంటి బాధ అనేది ఏర్పడుతుందో తెలుసా? నీ మనసే గాయమయ్యేలా బాధ ఏర్పడుతుంది. దానినే పదే పదే ఆలోచిస్తూ దానివల్ల బాధింపు నీకే కదా, నీ మనసుకే కదా. నీ దగ్గర ప్రేమగా ఉన్న ప్రతి ఒక్కరూ నీ దగ్గర అభిమానంగా ఉంటారని అనుకోవద్దు. నీ పైన ఉన్న అబద్ధపు ప్రేమ వెనకాల వాళ్ళ అవసరం ఏదైనా ఉంట ఉండవచ్చు కదా. అలా ఎందుకు నువ్వు ఆలోచించలేకపోతున్నావు? నీలాగే అందరూ స్వచ్ఛంగా, నిజాయితీగా నిజమైన స్నేహాన్ని, నిజమైన ప్రేమని చూపిస్తారనుకుంటున్నావా? లేదు తల్లి, అది నిజమైన ప్రేమ లేదా వాళ్ళ అవసరాల కోసం చూపిస్తున్న అభిమానమా గమనించు. అవసరానికి నీతో ఉండి అవసరం తీరాక నీ దగ్గర నుంచి దూరంగా జరిగిపోయే వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందరూ నీలాగా ఉండాలి అంటే అది కాదు కదా.
నీకు పగవాళ్ళు కావచ్చు, నీతో నటించే వాళ్ళు కావచ్చు, ఈ లోకంలో గొప్పగా చూస్తున్న నిన్ను గొప్పగా చూ చూడాలి అనుకునే వాళ్ళు కావచ్చు, అందరూ ఉంటారు. అందరికీ నిజాయితీ తెలియని అవసరం లేదు. నీ మనసుకు నిజాయితీగా ఉండు, అది చాలు. ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. తప్పకుండా నీ జీవితం ఆనందంగా మారుతుంది. మంచి గురుతో గురువుతో ఉన్న నీకు జీవితం అంతా మంచే జరుగుతుంది. ఈ sai అనే గురువు నీకు దక్కాడు కదా. నా బిడ్డమైన నీ జీవితం సంతోషంగా ఉండటానికి నేను ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. అరుదుగా దొరికే అద్భుతం చూస్తావు తల్లి. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని దానికోసం ఎదురు చూసే నువ్వు ఏ క్షణం కూడా అలక్ష్యంగా ఉండవద్దు. నిన్ను అలక్ష్యంగా చూసిన వారు నిన్ను గొప్ప స్థాయిలో ఊహించుకునేలా నేను చేస్తాను. అలా ఉన్న ఈ లోకం అందరికీ అభిమానం పంచాలి అనుకోవడం మానుకో. ఎక్కువగా వాళ్ళ మన వాళ్ళు అని నువ్వు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు నీ వాళ్ళు అయిపోరు. నిన్ను అలక్ష్యంగా ఎవరైతే చూశారో, నీ ప్రేమ అభిమానం ఎవరైతే అర్థం చేసుకోలేక నిన్ను తక్కువగా చూశారో వాళ్ళని గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. అలాగే ఇంకొక విషయం తెలుసుకో బిల్లా బిడ్డ, బలవంతంగా నిన్ను ఎలా ఎవరు కూడా పట్టిపెట్టలేరు. నీకు దూరంగా పోవాలి అనుకునే వారిని వదిలేసేయి. తర్వాత వాళ్ళకై వాళ్ళే నీ గురించి, నీ మంచితనం గురించి, నీ కల్మషం లేని మనసు గురించి తెలుసుకున్నప్పుడు ఆ బంధం తప్పకుండా నీకు దగ్గరవుతుంది. వాళ్ళే నీ గురించి తెలుసుకొని వాళ్ళకై వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. కష్టంగా ఉంది అన్న కష్టకాలంలో కొద్దిగా ఓపికగా ఉండు. అన్నిటినీ ఈ sai సరిచేస్తారు. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు జరిపిస్తాను. మేఘాలు మూసుకుపోయే అంత మాత్రాన సూర్యుడు ప్రకాశించడం మానివేస్తాడా? అదేమీ కాదు కదా. మేఘాలు తానంతట తాను వెళ్ళిన తర్వాత సూర్యుడు ప్రకాశంగా వెలుగునిస్తాడు. అలాంటి మాయ నిన్ను చుట్టినప్పుడు ఆ మాయ నుంచి బయటపడేంత వరకు కొంచెం ఓపికగా ఉండవాలి. సూర్యుడు ఎలా అయితే ప్రకాశవంతంగా ప్రకాశిస్తాడో అలాగే నీ చుట్టూ ఉన్న మాయ తొలగినప్పుడు నువ్వు కూడా మంచిగా ఆనందంగా జీవిస్తావు. అందుకు నీకు తోడుగా నేనున్నాను. ఓటమి మాత్రమే నిన్ను తరుముతుంది అని అనుకోవద్దు. ఓటమి తరుముతుంటే తప్పకుండా గెలుపులోకి దూకుతావు. ఆ గెలుపు ఉందని నీకు తర్వాత అర్థమవుతుంది. నా జీవితంలో కూడా గెలుపు వస్తుందా అన్న ఆశ్చర్యానికి నిన్ను గురిచేసి సంతోషంలో మునిగిపోతావు. నువ్వు మాట్లాడే మాటల కంటే మౌనానికే ఎక్కువ బలం బిడ్డ. మౌనంగా విండు చూడు, అందువల్ల వచ్చే ప్రయోజనం నీకే అర్థమవుతుంది. అందరితో బాగుండడం అనుకు వల్ల నీ మనసు గాయపడుతుంది.
అందరూ నా వాళ్ళు, అందరూ నాతో బాగుండాలి, అందరూ నేను స్నేహం చేయాలి అనుకోవటం వల్ల వాళ్ళు అలా ఉండకపోవడంతో నీ మనసు గాయపడుతుంది. అది వదిలేసేయి. నీ వాళ్ళు ఎవరో వాళ్ళే వస్తారులే అని ఊరుకో. కానీ నువ్వు ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని నువ్వు అనుకోవు. కానీ వాళ్ళకై వాళ్ళే తెలుసుకుంటారు. నిన్ను సరైన సమయంలో నీ వాళ్ళు మాత్రమే నిన్ను చేరుకుంటాడు. నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడూ నిన్ను వదులుకోరు బిడ్డ. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇక రాబోయే కాలమంతా నీకు మంచి వెలుగులాంటి ప్రకాశవంతమైన జీవితం ఉంటుంది. ఈ sai మాటలు నమ్ముతావు కదా, తప్పకుండా అలాగే జరిగి తీరుతుంది. హఠాత్ పరిణామాలు నీ యొక్క జీవితంలో ఏర్పడతాయి. అంటే నువ్వు అసలు అనుకోని సంఘటనలు నీకు మంచి విషయాలు మాత్రమే జరుగుతాయి. అన్నీ నాకు తెలుసు అని నువ్వు అనుకున్నా నీకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయమ్మా. అవన్నీ కూడా నీకు తెలియాల్సిన రోజు తెలుస్తాయి. ఈ sai అనుగ్రహంతో నీకు జీవితం అంతా కూడా మంచిగా ఉంటుంది. అనుకోని కోరిక, నువ్వు అనుకున్న జరగదు అనుకున్న కోరిక తప్పకుండా జరిగే తీరుతుంది. అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఉండు. ఇన్ని రోజులు ఎందుకు బాబా నన్ను శోధించావు? నేను నీ బిడ్డను కదా, నా ఆశ ఏంటో నీకు తెలియదా? అలాంటిది ఇన్ని రోజులు నన్ను ప్ర పరీక్షించి పరీక్షించి ఎందుకు ఇలా నన్ను ఊరటించావు అనే నువ్వు ప్రశ్నకు జవాబు నీకు అతి త్వరలో దొరుకుతుంది. ఎందుకంటే నీకు సరైనదిగా, నీకు శాశ్వత సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి కదా. నీకు దానివల్ల ఎలాంటి నష్టము, నీ కుటుంబానికి ఎలాంటి కష్టము కలగకుండా ఉండాలనే కొన్ని విషయాలని నీకు ఇష్టం అయినా సరే వాటిని ఆపిపెడతాను. అలాంటప్పుడు నువ్వు కొంచెం దేనికోలే ఈ యొక్క సంఘటన నా మంచి కొరకే జరిగింది అని తృప్తి పడాలి తప్పితే భగవంతున్నో లేదా నా మీద నిందలు వేయటమో అలాగే నన్ను నిష్ఠూరపోవటమే చేయవద్దు. నువ్వు నన్ను నిష్ఠూరంగా మాట్లాడిన మాటలు ఎలా ఉంటాయి? ఈ సాయిని దూరం పెట్టినట్లుంటాయి. అది నేను భరించలేను తల్లి. కాబట్టి ఈ sai చేసే పనులను అర్థం చేసుకొని కొంచెం ఓపికగా సహనంగా ఉండు. నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ sai నీతో ఉన్నంతకాలం నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.